రాజన్నకు ప్రీతిపాత్రమైన కూడా భారతదేశంలో ఎక్కడ కూడా కోడి దర్శనము కోడి పూజ ఎక్కలేదు. ఓ రకంగా నంది వాహనం, శివుని దగ్గరికి వెళ్ళాలంటే నంది వాహనం పర్మిషన్ తీసుకోవాలి నంది. మరి అదే తంతులో కలికాలంలో సాక్షాత్తు కలిరూపం మనం కోడి అని చెప్తా ఉన్నాం. మరి వారికి పూజించిన తర్వాతనే, కోడి కట్టిన తర్వాతనే కోటి వరాలు ఇస్తాడు శివుడు అనే ఉద్దేశంతో మనం ఇక్కడ కోడి కడతా ఉన్నాం. నేను నాలుగు వారం పది రోజులకి వెళ్ళి ఒక పిక్నిక్ స్పాట్ చేసారు అధికార పార్టీ యంత్రాంగం అంతా. అధికారులు రావడం, లేకుంటే అధికార పార్టీ నాయకులు రావడం, దీని పిక్నిక్ స్పాట్ చేసిండ్రు. ఎక్కడ కూడా కించిత్ బాధ లేదు వాళ్ళకు. దాదాపు నాలుగు వందలు మూడు వందల కోడేలు ఉన్న దాంట్లో పదహారు వందల కోడేలను ఏ ఆ రకంగా ఎందుకు బ్లాక్ అయింది సమాధానం చెప్పలే ప్రభుత్వం. ఆ సమాధానం చెప్పకుండా గత ప్రభుత్వం ఏదైతున్నదో, ఏదైనా యాక్సిడెంట్ అయితే కాలు చేయి తిరిగితే పరిహారం, చచ్చిపోతే సంతాపం. మరి ఇప్పుడు ఇక్కడ కూడా అదే ఆ రక రకం నడుస్తూ ఉన్నది. మరి ఓ రకంగా నేను అడుగుతూ ఉన్నాను, ఒక సామాన్య ఒక హాస్పిటల్లో ఒక ఎవరైనా చనిపోతే వారి బంధువులు లోడ్ చేస్తారు, పాపం మూగజీవాలు, వాళ్ళ కోసం వచ్చి కొట్లాడే వ్యక్తులు లేరు. మరి అతి కొన్ని వందల కోట్ల ఆదాయం వస్తున్నట్టయితే ఆ ఆదాయాన్ని ఏం చేస్తూ ఉన్నారు? ఆ కుంభకోణం ఏమవుతుంది? అసలు డబ్బులు ఎక్కడ పోతూ ఉన్నాయి? మరి దీనికి బాధ్యులు ఎవరు? అసలు ఏ శాఖ సమన్వయం చేస్తూ ఉంది? ఇప్పుడు నాలుగైదు రోజులకి వెళ్ళి పది పది సంవత్సరాలకు సహా వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు, ఇన్ని ఉన్నాయి, అప్డేట్ ఇస్తూ ఉన్నారు. నువ్వు అప్డేట్ ఇస్తే ఏంది, ఇవ్వకుంటే ఏంది? మాకు అసలు ఎన్ని కాపాడబడుతున్నాయి మీ చేతిలో మాకు చెప్పాలి. చూసినట్టయితే హృదయ విదారకంగా కనిపిస్తూ ఉన్నాయి. పెద్ద పెద్ద కొల్లేగాలు చిన్న వాటిని చేసిన తర్వాత వేరే రకంగా బతికే ఆలోచన చేయాలి. మరి నిజంగా కూడా దేవాదాయ శాఖ అధికారులకు కానీ దీంట్లో పంచాయతీ యంత్రాంగానికి అసలు మానవత్వం ఉందని అడుగుతూ ఉన్నాం. మానవత్వం లేకుండా వాటితోని కేవలం ఆదాయ వర్ణన కోడలను చూస్తున్నారు తప్పితే నిజంగా కూడా భక్తిభావం అనేది లేదు. యాత్రికులు వందల సంఖ్యలో వేల సంఖ్యలో వస్తే అక్కడ ఫెసిలిటీస్ లేవు. అసలు ఈ ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది ఓ చెప్పాలి. కనీస సదుపాయాలు చేయడంలో విఫలం, కోడల పెంపకంలో విఫలం, అవినీతిని కంట్రోల్ చేయడం విఫలం. ఈ ప్రభుత్వ యంత్రాంగం అసలు దేవుని మీద మొదలే మొట్టమొదటిగా చెప్తున్న కాంగ్రెస్ పార్టీకి అసలు హిందుత్వం విశ్వాసం లేదు. మరి వీటిని పోతుంటే కూడా కేవలం పే ప్రకటనకే పరిమితం అయింది తప్పితే ఐదారు నెలలకే లేదు బాగా చేస్తారు, సంవత్సరానికి వెళ్ళి చెడుస్తూ ఉంటామంటే ఆ షెడ్ల నిర్మాణం చూస్తే ఇప్పటికి కంప్లీట్ కాలే. ఆ పరిసరాలు చూస్తే ఓ అధికారిని రెండు గంటలు ఎండలు పెడితే కానీ వాళ్ళకి పనిష్మెంట్ కాదు. ఆ పనిష్మెంట్ లేకుండా ఏది లేకుండా ఇది చేయడం ఏదైతున్నదో ఇది హృదయ విదారకంగా కనిపిస్తూ ఉన్నాయి పాపం వాటిని చూస్తే. మరి ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేస్తుంది జవాబు చెప్పాలి. ఒకసారి విజిట్ చేసి, అధికారులు విజిట్ చేసి, మంత్రులు విజిట్ చేసి, ఎమ్మెల్యేలు విజిట్ చేసి చేసిన తర్వాత అయ్యో ఇట్లా అవుతుందని అప్డేట్ చేయడం కాదు, మీరు రేపు ఏం చేస్తారో మాకు చెప్పండి ఒకసారి. మరి ఇవన్నీ జమ అవడానికి కారణం ఎవరు, ఇవి తీసుకోవడానికి కారణం ఎవరు? ఇంతకుముందు చెప్తా ఉన్నారు చిన్నపిల్లల్ని ఇస్తాను మాకు తీసుకోవద్దని చెప్తా ఉన్నాం అంటే నేను అడుగుతా ఉన్నాను దేవాదాయ శాఖకు, ఏం అధికారం ఉంది? భగవంతునికి ఏది సమర్పించుకుంటే సమర్పి తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, వాటి సాధాల్సిన బాధ్యత మీదే ఉన్నది. మరి కేవలం డబ్బులు తీసుకొని ఆ డబ్బులు కేవలం మీ జీతభత్యాల కోసం వాడతారా భక్తులేసేటి? గోశాల పూర్తి స్థాయిలో కూడా ఏ దేవాదాయ శాఖనే భరించాలి. ఎవరు భరిస్తారు? వేరే వాళ్ళు ఎందుకు భరిస్తారు? హిందూ ధర్మం పవిత్రంగా ఉండాలని దేవాదాయ శాఖనే వేయాలి. మరి వాటిని కాకుండా నేను అడుగుతా ఉన్నా, మరి ఐదు రూపాయల నోటు బ్యాన్ చేయండి హుండీలు వేయడానికి, రూపాయి కాయలు బ్యాన్ చేయండి, పది రూపాయల నోటు బ్యాన్ చేయండి కష్టమవుతుందని లెక్క పెట్టుకోవడానికి. డబ్బులు వస్తే మాత్రం వాటికి చిల్లరలు లెక్క పెట్టుకొని బ్యాంకులు వేసుకుంటారు. మరి చిన్న కోడలు కూడా తీసుకోవద్దు, అవేర్నెస్ క్రియేట్ చేయండి మీరు. ఆ అవేర్నెస్ క్రియేట్ చేయకుండా కేవలం మంది మీద విడిచిపెడితే మాత్రం బాగుండదు. ఇది ఇది ఇంకొక వారం తర్వాత మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫున దేవాలయం ముట్టడించాం, గోశాలను ముట్టడించే పరిస్థితి వస్తుంది. మరి ఈ గోవులను కాపాడడంలో పూర్తిగా విఫలమైంది ఈ ప్రభుత్వాన్ని. దేవాదాయ కమిషనర్ కూడా అడుగుతా ఉన్నా, వీటిని కంట్రోల్ చేసే శక్తి నీకుందా, లేకుంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కో మఠాలకో వీటికైనా అప్పచెప్తావా, మీరు నిర్ణయించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ఈ పరిస్థితిని వారం వారం రోజులు కూడా కంట్రోల్ తీసుకురాకుండా మాత్రం భారతీయ జనతా పార్టీ ఉవ్వెత్తున ఊగిస్తూ కార్యకర్తలు ఒక వేల మంది కార్యకర్తలతో కూడా దీన్ని ముట్టడిస్తామని తెలియజేస్తూ ఉన్నాం.